అంతలోనే మల్లయ్యను పెళ్లి కుమారుడిగా విధంగా జరిపిస్తూ ఉన్నారనయ్యా.
ఏడవరయ్యా
ఏడుగొండలవాడా శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడు నాయన.
కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణం అన్నాడు.
అదే కళ్యాణమో కళ్యాణమంటూ హరిదాటి చెప్పాడు నాయన.
కళ్యాణం అన్నాడు.
చిన్ననో బండికెత్తరా కాకాని కృష్ణయ్యో నాయన.
కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణం అన్నాడు.
ఎండకు ఉన్న నీడకు లాగుతూ ఉన్నాడు నాయన.
కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణం అన్నాడు.
అలా ఎదురు ఎండకు లాగుతూ ఉన్న నీడకు లాగుతూ సర్లు సర్లు పడి గోగిని వారి పాలెమందుకు బండి చేరుకున్నదట. అంతలోనే మూడాకులు పందిరి వేసి
వేసి
చంద్రమ్మ ఇంటి ముందు
ముగ్గురు ముత్తైదులను పిలిచి ఇద్దరు మేళగాలను పిలిచి ఈ విధంగా కళ్యాణం జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఆహా
అయ్యా ముగ్గురేమో ముత్తైదులయ్యా, ఇద్దరేమో మరి మేళగాళ్ళు, వేద బ్రహ్మాడు మంత్రాలు చదవా, మంగళసూత్రము తానందుకోనే మూడు ముళ్ళు తానే తనయ్యా. అలా మల్లయ్య చంద్రముల కళ్యాణం అయినట్టు కానట్టు జరిగిపోయిందరా. ఇంతలోనే కాకాని కృష్ణయ్య గారు కనిగంటి రామయ్య గారి వద్దకు వచ్చి,
ఆహా
వచ్చి ఏంటి బావగారు?
బావగారు బావగారు నువ్వు సరే అంటే మా అబ్బాయిని కోడలని మా ఇంటికి తీసుకుని వెళ్తారు బావగారు.
ఆహా
బావగారు, ఈ మాట కోసం నేను ఎప్పటి నుంచి ఎదురు వస్తుంది, ఇప్పుడు తీసుకెళ్ళండి బావగారు, మాకు ఇబ్బంది ఏమి లేదు.
అలా బండిలో కూర్చోబెట్టుకొని ముని ఏటు దాపుకు వస్తూ ఉన్నాడట.
ఆహా
ఆహా,
వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
నాయన కాకాని అంకమ్మ చూసి,
చూసి
చూసి
అమ్మా కోడలా, ఏమే ఈ రోజు ఏమి రోజుని కాపురానికి వస్తున్నావు?
ఏమైందమ్మా? నేను కాపురానికి వచ్చే రోజు.
ఏ ఆదివారం అమావాస్య మూల నక్షత్రాన్ని కాపురానికి వస్తున్నావే.
ఆ ఆహా ఆహా ఆ ఆ
ఏ చంద్ర, నీకు సిగ్గు లేకపోతే లేకపోయింది.
ఆ
నీ తల్లికి గాని నీ తండ్రికి కానీ సిగ్గు.
అక్కయ్యా, నువ్వు నన్నంటే అన్నావు, నా తల్లిదండ్రిని అన్నావా? ఇదిగో నిన్ననే తెచ్చా కోటాలు, ఐదు లీటర్ల కిరసనాలు, నెత్తిన బస్సు తగలబెడతా మోండా సామాన్లు. మా తల్లిదండ్రులు అంటావా? అయినా అమావాస్య ఆదివారం అని ఈ రోజు తెలుసుకున్నావే. మరి పెళ్లి చేసి ఎంతకాలం అవుతుంది? నా పెళ్లి చేసి ఎంతకాలం అవుతుంది? ఆ ఇప్పటి వరకు నా కాపురాన్ని తెచ్చావా? కాపురాన్ని తెచ్చావా నన్ను? కాపురం చేయనిచ్చావా నన్ను?
ఆహా,
ఆ మరి ఈనాటికి కూడా రాకుండా ఏ వారం ఏ రోజు అంటున్నావే?
వామ్మో, ఎంతకాలం మంచి కొడుకు మంచి కూతురు కావాలని దేవుడికి మొక్కునేవారము.
ఆ ఆ అబ్బో ఆ
ఇప్పుడు ఆ పరిస్థితి లేదమ్మా, మంచి కోడలు కావాలని మొక్కున్నాము.
అబ్బో, ఇది కూడా ఆ పని వాళ్ళ అత్తని మంచి కోడలు రావాలంట.
ఏమే చంద్ర, ఐదు అయిపోయింది కదా, ముందు ముందుగా నా ఇంటికి కుడికాలు పెట్టి రావే అన్నదట.
ఆ ఆ ఆహా.
ఆ మాటలు విన్న చంద్ర ఏ విధంగా బయలుదేరి వస్తున్నదయ్యా?
ఆ. అయ్యా
అయ్యో ఎడమ పాదము ఎడమేశానయ్యా, ఎడమ పాదము ఎడమేశానయ్యా, కుడి కాలు పెట్టేశానయ్యా, ఏమిటమ్మా ఈ ఘోరమందా, ఏమిటమ్మా ఈ ఘోరమందా. ఉన్నదమ్మా. ఏమే చంద్ర, నీకేం చెప్పానే?
అత్తయ్య ఏం చెప్పావు?
ఎడమ కాలు పక్కగా పెట్టి కుడి కాలు లోపల పెట్టారమని చిలక చెప్పానా లేదా?
ఆహా. ఓ అబ్బో, ఎడంకాలు పెడితే మా అత్త మామ తత్తారా?
వచ్చే
ఎడమ కాలు పెడితే మా అత్త మామ తత్తారా? నువ్వు శుభ్రంగానే ఉన్నావుగా.
ఈ క్రిష్ణాయిపాలెం ఊర్లో జనాలందరికీ నేర్పిస్తున్నావు కదా ఆడవాళ్ళందరికీ నువ్వు.
నేనా
ఎడం కాలు పెడితే అత్తవాన్ అంటే అత్తవాన్ చస్తే తొందరగా ఏరు పడదామనే
ఏరు పడతామా? ముందు నేను కాలు పెడతాగానే నువ్వు దొత్తే నా దరిద్రం పోయేది.
మొదట మొండు.
నేను కోరికలు ఉండయో నాయన.
ఆ ఇన్ని కోరికలు ఉన్నాయన్నమాట నీకు.
నేను కాలు పెట్టగానే నువ్వు పోతావని నేను పెట్టా.
ఆహా,
దొంగమండ కాయసు ఎక్కువ మామ, ఎర్రగా నిలబడ్డది.
అలా చంద్రమ్మ రాకముందు రెండు పూటలు తింటూ ఒక పూటలు వస్తుంటున్నారట.
ఆ
ఆహా
ఈ మొదటి మొండ వచ్చిన తర్వాత
ఆహా
ఆహా,
ఒక పూట తింటూ రెండు పూటలు వస్తుంటున్నారట నాయన.
ఆ ఓహో ఆ
అంటే ఒక పూట పెరగాల్సింది ఒక పూట తగ్గిందట.
ఆహా
పెరిగినాయి ముందుకి, పొట్టలు బూర్లలో పెరిగినాయి.
కాకాని కృష్ణయ్య
ఓ పూట తగ్గితే పొట్టలు బూర్లలో పెరిగినాయి ముందుకి. ఓ పూట తగ్గితే తగ్గుతాయి. అయ్యే ఒక్కొక్క దానికి చూడు ఎట్టుందో, పూర్ణ కుంభాలు ఉన్నట్టు ఉండయి.
ఏ నీకు మాత్రం తక్కువ ఉందంటే
నేనే మా అమ్మగారింటి కాడ తిని పెంచుకున్నా.
విజయవాడ దేవంత ఉందా, నీకేం తక్కువ ఉందా?
నీలా ఉత్తర సొమ్ము తిన్నావేంది? అత్త మామ, అత్తకు బోరెడు ఉంటే మామకు బారెడు ఉంది.
ఆ
ఆ
ఇక కాకాని కృష్ణ గారి పరిస్థితి ఎలా ఉంటుందయ్యా?
ఎలా ఉందయ్యా?
కాకాని కృష్ణ గారి పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి ఎక్కడ చందంగా ఉండిపోయిందట.
ఆ
ఇక ఇంతలోనే ఆ అంతలోనే కాకాని కృష్ణయ్య గారు
ఆహా
ఆ
గోపయ్య వంక చూసి,
చూసి
చూసి అరే
అరే రే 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 పెద్దవాడి కళ్యాణం జరిపించడానికి నాలుగు రాజ్యాలకు తిరిగి వేసారిపోయావు, ఇప్పుడు చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా అని చెప్పి
ఆహా అవునవునవును
ఆహా
ఆహా
తుక్కి మంచంలో కూర్చుని బాధపడుతూ ఉన్నాడట.
ఓహో
అది చూసిన ఎంకమ్మ, నాదా ఏమిటి నాదా ఏ విధంగా బాధపడుతూ ఉన్నావు అన్నదట.
ఆ దేవి ఆహా
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య,
ఆ
ఆహా
అదేనే అర్లో సర్లో పడి పెద్దవాడి కళ్యాణం జరిపించాము కదా, చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా అని ఆలోచిస్తూ ఉన్నానే.
ఆ ఆ అవునండి. ఆహా
ఆ మాటలు విన్నటువంటి ఎంకమ్మ
ఏమండి మీరెంత తెలివి తక్కువ వారండి.
ఏమిటి ఏమిటి ఎంకమ్మ?
ఏమండి మీరు ఏమి అనుకోనంటే ఒక మాట చెబుతా.
ఏమిటో అది?
అడిగిన నగరంలో మా అన్నయ్య గారు ఉన్నారు కదా, అతనికి లేక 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 ఆ శ్రీనివాసుడి వరాన ఆడబాల జన్మించింది.
ఆ నా బామర్ది ఉన్నారు కదా మరి. ఆ వరానా అయితే ఆహా
ఆమె పెరిగి పెద్దదై ఈనాడు పెళ్లీడికి వచ్చింది.
అవును, కాబట్టి నీ మాట కాదనకుండా ఓహో వెళ్ళి మన మేనకోడల్ని
కాబట్టి నా మాట కాదనకుండా ఎద్దుని దున్నని బండి కట్టండి, మనం వెళ్ళి మన మేనకోడల్ని నా కోడల్ని చేసుకుంటాను.
ఆశకు కూడా ఒక తెలివి ఉండాలి.
ఏమైందో ఇప్పుడు
వారంతా ఏమిటి, మనంతా ఏమిటి?
అంతస్తు గురించి మాట్లాడుతున్నావా? నిన్ను చేసుకోకముందు మాకు ఉండే పెద్ద పెద్ద అంతస్తులు అనుకున్నావుగా, ఏమైంది తెలీదా?
అబ్బో ఏమైందో ఏమైంది?
జంగిలి పడి వేసుకోవటం, కట్టిపోయి అమ్ముకోవటం, తిరిగిపోయిన బట్టలు కట్టుకోవటం, ఒక పూట తింటే రెండు పూట పస్తులు ఉంటాం. ఇది కాపురమా?
అసలు
నా మాట కాదనకుండా ఎద్దుని దున్నని బండి కట్టండి, లేకపోతే నిన్ను నీ కాపురాన్ని వదిలిపెట్టి పుట్టింటికి పోతా.
పుట్టింటికి వెళ్తావు, పుట్టింటికి వెళ్ళిపోతావు. అలా భార్య మాటలు కాదనే కృష్ణయ్య ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నాడయ్యా.
ఏదుగానయ్యా.
అయ్యో ఎత్తుదన్నాను మరబడే గట్ట, ఎద్దుదన్నాను మరబడే గట్ట, ఎండి తల్లాడు ఎంకమ్మ దేవా మోతుకుల బాధేర గట్ట, ఎద్దు ఏమో ఎండకోలాగే, ఏమో నీడకోలాగే, ఖచ్చితముగా హానిగల్ల పరమా ముందుకు వండెల్లనయ్యో. అలా అనిగల్ల నగరం పట్నం ముందుకు బండి చేరుకున్నదట.
ఆహా
సిహెచ్ వీరాంజనేయులు గారు అమ్మవారి కళా కాలక్షేపాల భాగంగా బంగారు తల్లికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించున్నారండి.
అవునండి.
వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతి గోపాల స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యశ్వర సంపద నుంచి కాచు కాపాడవలసిగా కోరుచున్నాం.
ఆహా ఓహో.
అలా అనిగళ్ళ నగరం పట్నం ముందుకు బండి చేరుకున్నదట.
ఆహా
ఇంతలోనే ఆ కాని ఎంకమ్మ తన భర్త గారి వద్దకు వచ్చి,
వచ్చి
వచ్చి
నాథా ప్రాణేశ్వరా, నా పుట్టింటి వారు నన్ను ఏదైనా అంటే నేను భరించగలను, మిమ్మల్ని ఏదైనా అంటే నేను భరించలేను.
దేవి, ఆ అవునవును, ఆహా అవును, ఆ
కాబట్టి మీరు బళ్ళు విడుచుకొని ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి మా అన్న మా అన్నగారిని అడిగి వస్తానని చెప్పి ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నానయ్యా.
ఆ ఆహా ఏలుగానయ్యా.
అయ్యో నెత్తి మతుకోను తానే సోకోనే ఇటు నెత్తి ఎంకమ్మ దేవా ఖచ్చితముగా అనిగల్లా పరమా ముందుకు తానెళ్ళనయ్యో. వచ్చేటి ఎంకమ్మ నగ్గా రంగమ్మ మరకనల కూసో ఎన్నడు రాని నాడ బిడ్డ నా ఇంటికి మరవచ్చుతుందా మూడు పాకీలే మూసేసానయ్యో. ఇరవై సంవత్సరాల నాడు కళ్యాణం చేసి పంపించామే, ఏనాడు వచ్చింది కాదు, ఏనాడు పోయింది కాదు. అసలు ఇది ఈనాడు దేనికి వచ్చింది? నేను గనక ఎదురెళ్ళి పలకరించానంటే చీరని నగని నగని పెట్టి పంపించాలి. ఎందుకు వచ్చిన సోఫా అని చెప్పి అలా తూర్పు వాకిలి వేసిందట. అది చూసిన ఎంకమ్మ, అరెరెరెరెరే! నా వదన నన్ను చూడలా, నా వదన నన్ను కానలా అని చెప్పి పరమట వాకిలి వైపుకు వెళ్ళిందట.
అవునవును,
అంతలోనే పరమట వాకిలి కూడా
అయ్యో,
తూర్పు వాకిలికి వెళితే నా వదన నన్ను చూడలేదనుకున్నాను,
అవునవును.
అవును, కానీ
కానీ నా వదినిదేదో కావాలనే చేస్తున్నది. అయినా నా వదినేమన్నది, ఉన్నాడు కదా నా అన్నయ్య, వెళ్ళి నా అన్నయ్యని అడుగుతానని చెప్పి వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళి,
అవునవును, చెప్పి వెళ్ళి
అన్నయ్య అన్నయ్య నీ వలన
వాయి దైవమా దైవమా
అన్నయ్య ఎక్కడ అన్నయ్యా అన్నయ్యా ముందున్నావు రావయ్యా అన్నయ్యా రక్తమ్మ వంట అన్నయ్యో నన్ను వేరు చేయగలదేవా అన్నయ్యో అన్నా అన్నా అన్నయ్యో ఏమిటయ్యా కోరమన్నారా అన్నయ్యో అలా అన్నయ్య అన్నయ్య అంటూ ఆర్తనాదం చేస్తూ ఉన్నదట.
ఓహో.
ఇంతలోనే ఆ రతనాల రంగమ్మదేవి తన పాలేరుల వద్దకు వెళ్ళి,
ఆహా. ఆహా. వెళ్ళి
వెళ్ళి
ఒరే సముద్రయ్య,
అవునా
అయ్యారు
ఒరే సాగరయ్య, తన చెల్లెలు ఎక్కడ బాధపడుతుందో అని చెప్పి ఈయని గారి మనస్సు కరిగి నాల్లార ముద్దుగా పెంచుకున్న బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మను ఆ ఇంటికి ఇచ్చి చేస్తాడేమో,
పి కరిగి ఓహో
అవునవును.
నీవు వెళ్ళి పడంగా పడంగా దాన్ని ఊరి బయటకు పడబెట్టండి.
వెళ్ళి ఆ
అలా ఊరి బయటకు నెట్టి వేశారట ఎంకమ్మను.
అరే రే
ఊరి బయట బొక్క బోర్లా పడి ఉన్న ఎంకమ్మ మోకాళ్ళు మోచేతులు పగిలిపోయి ఉన్నాయట.
అయ్యో
అది చూసుకున్నటువంటి కాకాణి ఎంకమ్మ ధరణి మీద దోసడి దిమ్ము తీసుకుని, నాది పుట్టెట్ట చెల్లెళ్ళు మలవా,
ఆ రామ రామ శ్రీరామ రామ
నా పుట్టెట్టు పారేళ్ళు మలవా,
రామ రామ శ్రీరామ రామ
దీపము మరి దిక్కులేక
రామ శ్రీరామ రామ
నీ మేడలు మరి వరకు నన్ను
రామ రామ శ్రీరామ రామ
నన్ను శివస్వామి రాజా.
హరే రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
నా పుట్టింట చిన్నాలు మనవా, నా పుట్టింట మారాలు మనవా, నీ ఎంట దీపము పెట్టే దిక్కు లేక నీ మేడలన్నీ కోలిపోరు అని దుమ్మెత్తి పోస్తూ ఉన్నదట.
హరే రే రే రే.
అలా దుమ్మెత్తి పోస్తూ ఉన్న ఎంకమ్మని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా, ఏడు మేడలలో అల్లారు ముద్దుగా పెరుగుతున్న బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ చూసి, అమ్మా అమ్మా, నీవెవరివో కానీ నేను వచ్చే వరకు ఆ దుమ్ము పోయవద్దమ్మా
ఆహా ఆహా చూసి ఓయ్ ఆహా ఆ
ఆహా.
అని చెప్పి బంగారు తల్లి ఎంకమ్మ వద్దకు వచ్చి, అమ్మా నీవెవరవు, ఎందుకు వచ్చావు, ఏమి పని మీద వచ్చావో చెప్పు, ఆ తర్వాత దుమ్ము పోయవమ్మా అన్నదట.
ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఓహో
ఆ మాటలు విన్నటువంటి కాకాణి ఎంకమ్మ బంగారు తల్లితో ఏమంటున్నదయ్యా?
ఆ ఏమంటుందయ్యా?
ఏమంటున్నది?
అమ్మ తల్లి ఎనవా బంగారు అమ్మ,
రామ రామ శ్రీరామ రామ
తల్లి ఎనవే బంగారు అమ్మ,
రామ శ్రీరామ రామ
మిత్యాలు మరి మాకు లేవో,
శ్రీరామ రామ
ధనమోధాన్యమో మరి మాకు లేదో,
శ్రీరామ రామ
పట్ట వస్త్రాలు కరువాయ మాకు.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మా ఈ భవనాల యజమాని ఉన్నాడు చూడమ్మా, అదేనమ్మా కొల్లా శివరామయ్యమ్మా.
ఓయ్ ఆ ఆ ఆహా
వాడి పిల్ల వాడి పిల్ల తాడు
ఇదిగో బాగా జాగ్రత్తగా వినాలి. నోరు జారొద్దు నువ్వు. ఏమిటమ్మా ఈ రకమైన ఏమిటమ్మా ఈ రకంగా తిడుతున్నా?
అమ్మా, ఎంతకింత విమర్శగా అడుగుతున్నావే, అసలు నీవెవరివే?
నేను ఎవరో చెబుతా గానీ ఈ రకంగా తిట్టిపోతున్నావే, అసలు ఇంతకీ నువ్వెవరు అమ్మా?
ఆ ఆ అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడే చూడమ్మా, కొల్లా శివరామయ్యమ్మ స్వయానా అన్నయ్యమ్మా.
ఓయ్ అత్తయ్య అంటే జిబ్బినెత్తి ఎంకమ్మ ఆ మూడు రోజులు పాస్ అంటారు.
అవునమ్మా, నేనేనమ్మా, నేనే నేనేనమ్మా.
అత్తయ్య
కోడలా కోడలా, ఏమే కోడలా, అచ్చా నా నోట్లో నుంచి చూడపడ్డట్టున్నావు కదే.
ఆ అత్తయ్య నీ రూపురేఖలతో వచ్చేది వచ్చినాయి కానీ నీ బుద్ధులు బాగుండే చాలా అత్తయ్య.
ఆ ఏమిటో? ఆ అవునులేమ్మా.
అయినా కానీ అత్తయ్య ఏమిటి అత్తయ్య ఈ రకంగా తిట్టిపోతున్నాను మా నాన్నగారిని?
ఏమిటే అమ్మా? మీ నాన్న, నేనేమైనా మీ నాన్నని మనులు అడిగానా, మాణిక్యాలు అడిగానా అమ్మా?
మరి ఏమడిగావు అత్తయ్యా?
నీ బావ గోపయ్యకు నిన్నిచ్చి కళ్యాణం చేయమన్నానమ్మా.
ఆహా అవును
ఇస్తే ఇస్తాననొచ్చు, లేకుంటే లేదనొచ్చు కదా తల్లి.
అవునత్తయ్యా.
అమ్మా, మీ నాన్న చూడమ్మా నన్ను ఏ రకంగా పెట్టేశాడు.
అత్తయ్య అత్తయ్య నాన్నగారు నిన్ను కొట్టించాడా?
అమ్మా, అవునమ్మా.
అత్తయ్య పుట్టింటి ఆడపిల్ల అన్యాయం నీకు జరిగినా ఒకటి, నాకు జరిగినా ఒకటి.
అమ్మా, నా తల్లి, నా తల్లి.
నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నా తల్లిదండ్రులు అడిగి వస్తాను.
అలాగేనమ్మా, అలాగేనమ్మా.
నాన్నగారు, ఆ కూర్చున్న వ్యక్తి ఎవరండి?
ఆ ఏమిటే? ఎవరైతే నీకేమిటే? నువ్వు లోపలికి వెళ్ళమ్మా తిరుపతి.
అది అది నాన్న అది కాదు నాన్నగారు, ఆవిడ ఎవరో చెప్పండి.
తిరుపతి ఎవరైతే నీకేమిటే, నువ్వు లోపలికి వెళ్ళు.
అది కాదు నాన్నగారు, అసలు నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు?
ఏమిటమ్మా? నిన్న కోట కోట్లకు పరిగెత్తిన కోటే చేద్దామనుకున్నానే.
నేను అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఆ కోట్లన్నీ అంతరించిపోతేను, అది కూడా తరిగిపోతేను.
మన ఆస్తి ఉంది కదా తిరుపతి, చేయగలగని ఏమన్నదమ్మా?
కాబట్టి బావగారికి ఆస్తి లేకపోయినా మనకుంది, మనకుంటే బావగారికి ఉన్నట్లే కదా.
కాబట్టి ఆస్తి లేకపోయినా అవును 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 కదా, కాబట్టి
కాబట్టి గోపయ్య బావతో నా కళ్యాణం జరిపించండి.
లేకుంటే
ఇలా కన్యగానే ఉండిపోతాను నాన్నగారు.
అని చెప్పి బంగారు తల్లి అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి కృష్ణ కొల్లా శివరామయ్య గారు పన్నెండు మంది వేద బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా వేద పండితులారా, కుడి ఎడమ పంచాంగాలు చూసి అమ్మాయి పేరిట గోపయ్య పేరిట లగ్నపత్రిక రాయండి అయ్యా.
ఆహా ఉండగా ఆహా పిలవించి ఏమిటయ్యా? ఆహా ఆహా
ఆ మాట ప్రకారం పన్నెండు మంది వేద బ్రాహ్మణులు కూడా కుడి ఎడమ పంచాంగాలు చూసి, అయ్యా శివరామయ్య గారు, అమ్మాయి పుట్టింది శుక్రవారం, అమ్మాయికి పేరు పెట్టింది శుక్రవారం, అమ్మాయికి మొక్కుబడి తెచ్చింది శుక్రవారం, అలాగే అమ్మాయి కళ్యాణం కూడా శుక్రవారమే వస్తుందండి శివరామయ్య గారు.
ఆహా ఆహా చూసి ఓయ్ అవునండి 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 ఆ ఆహా ఆహా మంచిదండి.
మాఘమాసం శుక్రవారం శుద్ధ పౌర్ణమి నాడు దివ్యమైన ముహూర్తం ఉందండి శివరామయ్య గారు అన్నారట.
మాసం వారం ఆహా బలబలబలబలే.
ఆ మాటలు విన్న శివరామయ్య గారు అలాగైతే దాన్ని ఖాయం చేయండి అన్నారట.
ఆ ఆ ఆహా
ఈ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా, ఎంకమ్మ కృష్ణయ్య విని పరమానంద భరితులై సంబంధం ఖాయం చేసుకుని పెనుగంచిప్రోలు వస్తూ ఉన్నారట.
ఆ విని ఆహా చేసుకొని ఆహా
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
అయ్యా కొడుకో రాజా,
రామ రామ రామ
పూజించు గోపరాజా. తల్లి ఎనవే ఎంకమ్మ ఎనవే, తల్లి ఎనమోహ కృష్ణయ్య ఎనమోహ. వెళ్ళిన పనులు ఏమాయనమ్మో, వెళ్ళిన పనులు ఏమాయనమ్మా, తెలుపవమ్మో నాకు తెలుపవమ్మా, నాయనా పండాయనమ్మో. అమ్మా
అమ్మా
అమ్మాయి, ఓయ్ నాయనా, నాయనా, మీ మామయ్య గారు మీకు పిల్లలిస్తానికి ఒప్పుకున్నాడు కానీ మీ అమ్మని చూడ ఎలా కొట్టించాడు
నానా, మీరు వెళ్ళిన పనులు ఏమైంది నాన్న? నాన్న నాన్న ఒప్పుకున్నాడమ్మా.
చూడయ్యా, ఈ
అయ్యా.
అమ్మా
విధంగా నెత్తురులన్నీ కారిపోయేలాగా కొట్టాడయ్యా.
మావయ్య కొట్టించాడమ్మా.
అయ్యా ఆ కొడితే కొట్టాడులే గాని నీ కళ్యాణం కుదిరిందయ్యా.
అమ్మా ఎప్పుడమ్మా?
రేపు వారం రోజులే ఉందయ్యా, వారం రోజులే ఉంది.
వారం రోజులేనా? అన్నయ్య అన్నయ్య నా పెళ్ళన్నయ్యా, ఏడు రోజులు అన్నయ్యా అని చెప్పి
అయ్యా అయ్యా అయ్యా,
ఆహా
గోపయ్య తన ఈడువారితో జోడువారు తంటూ ఉండగా
ఉండగా
ఆహా,
అంతలోనే గోపయ్యని పెళ్లి కుమారుడుగా ఈ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఏ విధంగా అయ్యా?
ఏదుగానయ్యా
శ్రీ కోటేశ్వర చిన్న గోపయ్య కళ్యాణం అన్నాడు నాయన.
రామ రామ రఘురామో నాయన
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణం అన్నాడు నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
అగాని ఎంకమ్మ నలుగు పెట్టర్రా తిరిగల్లా గోపయ్యకు నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు.
దున్నను బండి కట్టారు అగాని కృష్ణయ్య నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు.
అరే పెద్దవాడు మల్లయ్య చేతికి పగ్గాలు ఇచ్చాడు నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
ఎండకు దున్న నీడకు లాగుతూ ఉన్నాడు నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
అలా ఎద్దు ఎండకు లాగుతూ నీడకు లాగుతూ అల్లు సర్లు పడి అనిగెల్ల నగరం పట్నం అందుకు బండి చేరుకున్నదట.
ఆహా ఆహా పడి ఓహో
అలా ఎద్దును దున్నను బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట గోపయ్య. అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఏమనుకున్నారయ్యా?
అమ్మాయి, ఆ ఎద్దు ఆ తెల్లగా నల్లగా కనపడుతుంది ఏందంట?
ఓయ్ ఎద్దు దొన్నపోతే.
ఎద్దు.